గౌరవ పాత్రికేయ మిత్రులకు హృదయపూర్వకం కూడా నమస్కారాలు. నా నేను నాతో పాటు మా మాజీ డిప్యూటీ మేయర్ రమేష్ గారు, మా గౌరవ కార్పొరేటర్సు, మా నాయకులు అందరం కూడా ఈరోజు మీతో మాట్లాడడం జరుగుతూ ఉన్నది. ఐదు సంవత్సరాలు కరీంనగర్ నగరాన్ని దిగ్విజయవంతంగా, ఐదు సంవత్సరాల క్రితం కరీంనగర్ నగరం ఏ విధంగా ఉంది, ఈరోజు కరీంనగర్ నగరం ఏ విధంగా ఉంది మీ కళ్ళ ముందు చూపించి, నగరంతో పాటు మున్సిపల్ ఆఫీసు కూడా గతంలో మున్సిపల్ ఆఫీస్కి రావాలంటేనే ముక్కు మూసుకొని వచ్చే పరిస్థితి నుంచి ఈరోజు మున్సిపల్ ఆఫీస్కి వచ్చి మంచి గార్డెన్ కింద పండే విధంగా కూడా మంచి గార్డెనింగ్ కావచ్చు, మంచి పార్కింగ్ కావచ్చు, మున్సిపల్ ఆఫీస్లో ఎవరైనా వృద్ధులు వస్తే పైకి పోవాలంటే నడవలేని పరిస్థితి నుంచి బ్రహ్మాండమైన లిఫ్ట్ సౌకర్యం కావచ్చు, విజిటర్స్ వస్తే ఎక్కడ కూర్చోవాలో తెలియనప్పటి నుంచి ప్రతి ఫ్లోర్కు విజిటర్స్ రూమ్ విజిటర్స్ లాంజ్ కావచ్చు, అన్ని రకాలుగా కౌన్సిల్ మీటింగ్ పెట్టుకుందామంటే సరైన మీటింగ్ స్థలం నుంచి బ్రహ్మాండమైన కౌన్సిల్ హాల్ వరకు. అంతేకాకుండా సిటిజన్ సర్వీస్ సెంటర్లు గతంలో లేకుండే ప్రజలు వచ్చి పన్నులు చెల్లించాలంటే ఎవరికి చెల్లించాలో తెలియని పరిస్థితి నుంచి మంచి సిటిజన్ సర్వీస్ బిల్డింగ్ కట్టించి ప్రజలు ఎవ్వరు కూడా ఇబ్బంది పడకుండా అనేక రకాల సౌకర్యాలు చేసి ఎవరికి కూడా ఇంత ఇబ్బంది లేకుండా నగరంతో పాటు మున్సిపల్ ఆఫీసు చరిత్ర చేసినటువంటి కార్య కార్యక్రమం మాది. ఈ కార్యక్రమాలన్నీ నగరంలో బ్రహ్మాండమైన రోడ్లు, బ్రహ్మాండమైన లైట్లు, బ్రహ్మాండమైన డ్రైన్లు, బ్రహ్మాండమైన వాటర్ సప్లై, బ్రహ్మాండమైనటువంటి శానిటేషన్, బ్రహ్మాండమైనటువంటి పార్కులు, బ్రహ్మాండమైనటువంటి వాకింగ్ ట్రాక్లు, బ్రహ్మాండమైనటువంటి ఓపెన్ జిమ్లు ప్రతీది కూడా చేసినటువంటి ఘనత మా పాలకవర్గాంది. ఈరోజు ఇవన్నీ జరిగినాయంటే దానికి కేంద్ర మంత్రివర్యులు బండి సంజయ్ కుమార్ గారు ఎంపీగా ఆ రోజు ఐదు సంవత్సరాలు, ఈ ఆరు మాసాలుగా కేంద్ర మంత్రిగా కూడా కేంద్ర ప్రభుత్వం నుంచి రావాల్సిన ప్రతి పైసా పైసా నాలుగు వందల ఇరవై ఎనిమిది కోట్ల రూపాయల స్మార్ట్ సిటీ నిధులు ఒకవైపు, నూట ముప్పై రెండు కోట్ల రూపాయల అమృత్ వన్ నిధులు ఒకవైపు, నూట నలభై ఏడు కోట్ల రూపాయల అమృత్ నిధులు రెండో వైపు, అంతేకాకుండా ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ నిధులు ఒకవైపు, ఇవన్నీ కాకుండా రాష్ట్ర ప్రభుత్వం నుంచి వచ్చి రావాల్సిన వాటాను మెడలు వంచి కూడా మరి కరీంనగర్ నగరపాలక సంస్థకి ఇప్పించడం వల్లనే ఈ కార్యక్రమాలన్నీ దిగ్విజయవంతంగా జరిగినాయని చెప్పేసి మా కరీంనగర్ నగర ప్రజల పక్షాన, అందరి పక్షాన కూడా నేను వారికి హృదయపూర్వకంగా కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు మరి వారు చేసిన కార్యక్రమాల వల్లనే ఈరోజు కరీంనగర్ నగరం ఇంత గొప్పగా ఉంది. నేను అది చెప్పి ఈరోజు మళ్ళీ కరీంనగర్ నగరంలో అభివృద్ధి చెందాలి, కరీంనగర్ నగరం అభివృద్ధి చేయడమే మా ధ్యేయం, కరీంనగర్ నగరం అభివృద్ధి ముందర మేము ఏది కూడా ఆలోచించామనే ఉద్దేశంతో నగరం అభివృద్ధి చెందాలంటే బండి సంజయ్ గారి నాయకత్వం ఒకటే శరణం అని చెప్పి ఈరోజు భావించి మరి ప్రజల అభిష్టం మేరకు భారతీయ జనతా పార్టీలో చేరి మేయర్గా చేరి ఈరోజు కౌన్సిల్ సమావేశంలో వీడ్కోలు సమావేశం కూడా చేసుకొని బ్రహ్మాండంగా రాబోయే రోజుల్లో వారి నాయకత్వంలో కరీంనగర్ నగరాన్ని ఇంకా ముందుకు తీసుకెళ్లి మళ్ళీ మున్సిపల్ కార్ మున్సిపల్ కార్పొరేషన్ మీద భారతీయ జనతా పార్టీ జెండా ఎగురవేయడానికి ఇది తొలి అడుగుగా నేను తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు భారతీయ జనతా పార్టీ మేయర్గా ఈరోజు సమావేశం నిర్వహించినాం. ఈరోజు భారతీయ జనతా పార్టీ మేయర్గా మరి మేయర్ ఛాంబర్లో కూర్చొని మా గౌరవ కార్పొరేటర్స్ అందరికీ కూడా చూసి ఇది ఇది మొదటి అడుగు, దీనివల్లనే స్టార్ట్ అయింది. రాబోయే రోజుల్లో తప్పకుండా కూడా అనేక అడుగులకు ఇది మార్గదర్శకత్వం కాబోతా ఉందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అభివృద్ధి చేయాలని తెలియనటువంటి నాయకులు, అభివృద్ధిలో మిగతా కార్యక్రమాలు చూసే నాయకులు మాట్లాడే మాటలు మేము పట్టించుకోం. ఎవరో చెప్తే రాసిచ్చే స్క్రిప్ట్ మాది కాదు, ప్రజల ఏజెండానే మా స్క్రిప్టు. ప్రజలు ఏదైతే కోరుతారో అది మాత్రమే మేము చేస్తాం, ప్రజలు ఏది కోరుకుంటారో దాన్ని మాత్రమే మేము నడుస్తాం. కాబట్టి ఆ విధంగా మా కార్యక్రమాలు ఉంటాయని చెప్పి తెలియజేస్తూ ఈ ఐదు సంవత్సరాల కాలంలో మేము చేసిన ప్రతి కార్యక్రమానికి వేదోడు వాదోడుగా ఉండి మా మా నగరపాలక సంస్థ అభివృద్ధిలో పాటు పాత్రికేయ మిత్రులందరికీ కూడా ఈ సందర్భంగా శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేసుకుంటూ, తప్పకుండా కూడా రాబోయే రోజుల్లో మేము అధికారం ఇప్పుడు ఎలక్షన్లు అయ్యేంత వరకు కూడా ప్రజాక్షేత్రంలోనే ఉంటాం. మా భారతీయ జనతా పార్టీ కార్పొరేటర్స్ కావచ్చు, నాయకులందరం కూడా అరవై ఆరు డివిజన్లకు అరవై ఆరు డివిజన్లు భారతీయ జనతా పార్టీని బండి సంజయ్ కుమార్ గారి నాయకత్వంలో బలోపేతం చేసుకొని తప్పకుండా కూడా రాబోయే రోజుల్లో ప్రజల ఆశీస్సులతోటి, ప్రజల దీవెనలతోటి మళ్ళీ మున్సిపల్ కార్పొరేషన్ మీద భారతీయ జనతా పార్టీ జెండా రెపరెపలాడుతుందని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. Thank you అన్న అందరికీ. ఏదో సీనన్నా వచ్చారా అందరూ? ఒక ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం ఆగండి.
నాయకత్వం. జై జై మాతా, జై జై మాతా, భారతీయ జనతా, భారతీయ జనతా, భారతీయ జనతా, జై జై మాతా, జై జై మాతా.
బండి సంజయ్ గారు, బండి సంజయ్,
బండి సంజయ్ అన్న గారి నాయకత్వం, బండి సంజయ్ అన్న గారి నాయకత్వం, కేంద్ర మంత్రి బండి సంజయ్ అన్న గారి నాయకత్వం, జై జై మాతా. నరేంద్ర మోడీ గారి నాయకత్వం, భారతీయ జనతా, భారతీయ జనతా,
బండి సంజయ్, బండి సంజయ్ కుమార్ గారి నాయకత్వం, బండి సంజయ్ కుమార్ గారి నాయకత్వం. BJP BJP BJP. Bandi Sanjay Kumar గారి నాయకత్వం, బండి సంజయ్ కుమార్ గారి నాయకత్వం.
భారతీయ జనతా, భారతీయ జనతా, సునీల్ రావు గారి నాయకత్వం, సునీల్ అన్న గారి నాయకత్వం.
దయచేసి దయచేసి.
దయచేసి అందరూ కూడా ఎస్బీఎస్ ఫంక్షన్ హాల్ రండి.
అన్న కొంచెం వెడల్పు.
అలా మనం అందరం కలిసి భోజనం చేసుకొని ఎస్బీఎస్ ఫంక్షన్ హాల్ అందరూ కూడా దయచేసి
ఉపేంద్ర అన్న కొంచెం వెనక ఫోటో. దూరం రా, మన దూరం రా. తిరుపతి వెనకకు రా. అన్న వెనకకు రా, బోర్డు వస్తుంది వెనక, పైన బోర్డు వస్తుంది, వెనకకు రా అన్న. అన్న అన్న శుక్ర అన్న.
నరేంద్ర మోడీ గారి నాయకత్వం. జై జై మాతా, జై జై మాతా, భారతీయ జనతా.
ఏ తిరుపతి జరుగు.
ఓకే ఓకే
అన్న అన్న ఒక్క నిమిషం. ఓకే అన్న.
రైట్ అన్న, అందరికి ధన్యవాదాలు.